హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారండి? నేను బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. Happy Sunday. Sunday అంటే నాకు కూడా కాస్త బద్ధకం వస్తూ ఉంటుంది అనమాట. పని అయితే అస్సలు జరగదనమాట. ఇప్పుడు ఈ వీడియో షూట్ చేసేటప్పుడే నేను ఎంబ్రాయిడరీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. అప్పుడు టైం ఎంత అయిందంటే 12:30, 1 గంట మధ్యన అవుతుందన్నమాట. ఇంకా మీకు వీడియో అప్లోడ్ అయ్యేసరికి 2 అవ్వచ్చు. ఓకేనా? నాకు కూడా కాస్త బద్ధకం వచ్చేస్తూ ఉంటుంది. జాబ్ చేసుకునే వాళ్ళకి వారం అంతా కష్టపడి ఒకరోజు రెస్ట్ తీసుకుందామని వాళ్ళు ఎలా అనుకుంటారో నేను కూడా అలాగే అనుకుంటాను అనమాట. ఈ సండే రోజైతే నాకు బద్ధకం వచ్చేస్తూ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ రోజైతే మళ్ళీ నేను కూడా కొంచెం హుషారుగా పనిచేసుకుంటూ ఉంటాను. ఇవాళ అయితే నాకు కొంచెం బద్ధకంగా ఉంది. ఇప్పటి వరకు పని అవ్వలేదండి. లేవటం అయితే ఎప్పుడో లేసాను, పొద్దున్నే చీకటితో 4:30 ఆ టైంకి అయితే లేసాను. పొద్దున్నే లెగుస్తున్నానులే ఈ మధ్యన, ఎందుకంటే కాస్త వాకింగ్ చేయాల్సి వస్తుంది, చేస్తున్నాను. అందుకే కాస్త పొద్దున్నే అయితే లెగుస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేశానండి, ఎంబ్రాయిడరీ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజైతే కాస్త సింపుల్ వర్కే వేస్తాను, ఎందుకంటే అదే చెప్తున్నాను కదా, కొంచెం రెస్ట్ తీసుకుంటా ఈరోజు. ఇంకా మళ్ళీ వారం అంతా యథావిధిగా కష్టపడుకోవాలి కదా. ఏదో సండే అంటే నాకు కూడా కొంచెం కొంచెం బద్ధకం వస్తూ ఉంటుంది. ఓకేనా? ఇంకా ఇదైతే ఈరోజు ఈ వర్క్ మాత్రమే చేస్తానండి. చేసిన తర్వాత ఇంకా వర్క్ అయితే వేయను, మిషన్కి కూడా కాస్త సెలవిస్తాను. టైం ఉంటే దీనికి ఆయిలింగ్ చేస్తాను. ఈ లోపల స్క్రూలన్నీ ఊడదీసేసి ఆయిలింగ్ అయి చేస్తాను. సింపుల్ వర్కే వేస్తానులే ఈరోజు, పెద్ద హెవీ వర్క్ కూడా చేయను. ఓకేనా? అలాగే మనం ఎంబ్రాయిడరీ చేసేటప్పుడు కూడా కొన్ని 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 జాగ్రత్తలు అయితే పాటించాలన్నమాట. ఏంటంటే ఈ ఫీజింగ్ పేపర్ కూడా కాస్త చూసి వాడుకోవాలి. ఇది కూడా బోల్డంత రేట్ అయితే అవుతుందండి. అలాగే జరీ కూడా. ఇంకొక విషయం చెప్పనా మీకు, ఒక డిజైన్ అయితే వేసానండి నేను నిన్న. అయితే ఆ డిజైన్ నేను కస్టమర్స్కి అయితే చూపించను అనమాట, ఎక్కువ చూపించను. ఎందుకంటే సపోజ్ ఒక 50,000 స్టిచ్చెస్ ఉన్నాయి అనుకోండి, 50,000 స్టిచ్చెస్లో 35,000 వరకు జరీనే ఉంటుంది అనమాట. లాస్ట్ నెంబర్ అవుట్లైన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇంకా లాస్ట్ నెంబరు చూసి మనం అవుట్లైన్ ఉన్నది ఎప్పుడైనా సరే జరీ పెట్టుకుంటాం కదా, ఇంకా దానికి కూడా అవుట్లైన్ జరీ పెట్టాల్సి వచ్చింది. ఇంకా అయితే అదైతే నేను ఎవరికి చూపించను అనమాట. వీలైనంత వరకు చూపించకుండా ఉంటాను. ఇంకా నేను అది కస్టమర్ ఎప్పుడన్నా పిక్చరు అడపాదడపా వెళ్ళిందనుకో ఇంకా అదే సెలక్షన్ చేసుకుంటారు. ఒకవేళ మన దగ్గరికి వచ్చినా కూడా, మన దగ్గరికి వచ్చి సెలక్షన్ చేసుకున్నా కూడా చూపిస్తాం కదా, ఫొటోస్ డిజైన్ చూపిస్తాం కదా. అలాగే కొంతమంది ఏమడుగుతారంటే మీరు ఎంబ్రాయిడరీ చేసి మీరు స్టిచ్చింగ్ చేసిన పిక్చర్స్ ఉంటే చూపించమని అడుగుతారనమాట. నన్ను ఎక్కువ ఇలాగే అడుగుతూ ఉంటారు. ఇంకా చూపిస్తూ ఉంటాను. అలా చూపించిన వాటిల్లో ఒక పిక్చర్ అయితే నేను చెప్తున్నానండి. అదైతే నేను వీలైతే ఇదిగో స్క్రీన్ మీద యాడ్ చేస్తానులే. దానికైతే డిజైన్ చేస్తున్నాను అనమాట. అంటే నేను అది వేస్తా ఉండగా కస్టమర్ వచ్చారనమాట. నాకు అదే కావాలని పట్టు పట్టు కూర్చున్నారు, అదే కావాలని పట్టు పట్టు కూర్చున్నారనమాట. ఇంకా వదలరు. ఎవరికైనా ఒక్కొక్కరికైతే చెప్పగలుగుతాం కానీ అసలు కొంతమందికి అయితే చెప్పనే లేమన్నమాట. ఒకవేళ చెప్పినా కూడా అసలు మన మాట అయితే కొంతమంది వినరు, కొంతమంది అయితే వింటారు. కానీ అలాగే ఒక డిజైన్కి అయితే మాత్రం ఇలా ఉంటాయి అన్నమాట. ఒక 50,000 స్టిచ్చెస్ ఉన్నాయనుకోండి, ఒక 35,000 జరీ లాగేస్తుంది అనమాట. అలాగే ఒక బండిల్ మొత్తం 400 రూపాయల జరీ ఒక అంటే సగానికి పైనే అయిపోయింది. అంతకుముందే అన్న సింపుల్ వర్క్ ఒకటి అర వేసినట్టున్నా అంతే. ఇదిగో ఇదేనమాట. ఇంకా లక్కీగా నేనేం చేశానంటే, ఇదిగో గోల్డ్ కలర్ ఉంది కదా, గోల్డ్ కలర్ ఎలాగో గోల్డ్ కలరే, దీనికి ఈ బ్లౌజ్ పీస్ ఎలాగో గోల్డ్ కలరే వచ్చింది. ఇంకా దానికి నేనేం చేశానంటే ఆ గోల్డ్ కలర్ వేయకోకుండా ఇగో ఈ శారీ కలర్, శారీలో ఉన్న బార్డర్ కలర్ అనమాట. ఇది ఓల్డ్ పట్టు చీరే అయితే దీనికి గంధపు కలర్ వచ్చింది బ్లౌజు. ఇంకా దానికి ఎలాగో గోల్డ్ అవసరం లేదులే అని చెప్పి, అంటే మనకి ఇంకా ఆప్షన్ లేకపోతే అదే వేయాల్సి వచ్చేది, ఆప్షన్ ఉంది కాబట్టి ఇంకా అది తప్పించేసేసి ఇది వేసాను అనమాట. ఇలాంటివి వేసినప్పుడు అయితే మాత్రం ఖచ్చితంగా మనం స్టిచ్చెస్ని బట్టి అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. నాకు ఇలా స్టిచ్చెస్ని బట్టి తీసుకోవాలని ఒక మేడం చెప్పారు. అది మనందరికి తెలిసిన వాళ్ళే, ఆరోహి సూయింగ్ మిషన్స్ సేల్ చేస్తారు కదా, మేడం గారి పేరు శ్రావణి అనుకుంటా, శిరీష, సారీ శిరీష గారు. ఇంకా ఆమె ఒకసారి ఒక ఇంటర్వ్యూలో చెప్పారనమాట. ఇంకా నేను అప్పటి నుంచి స్టిచ్చెస్ని బట్టి చూసుకుంటానన్నమాట. ప్రతి డిజైన్ కూడా స్టిచ్చెస్ని బట్టి చూసుకుని లెక్కేసుకుని అప్పుడు తీసుకుంటా. ఇప్పుడు ఈ మధ్యన అయితే స్టిచ్చెస్ని బట్టి కాకోకుండా కొద్దిగా అంటే స్టిచ్చెస్ కూడా చూసుకోవాలి. చూసుకుని కరెక్ట్గా 1000కి 10 రూపాయలు అన్నట్టుగా కాకోకుండా ఎక్కువ స్టిచ్చెస్ అంటే ఒక 2000, ఒక 2000కి 10, 12 అన్నట్టుగా చూసి తీసుకుంటున్నాను. ఇదిగో ఈ డిజైన్కి మాత్రం అండి ఖచ్చితంగా మనం ఎన్ని స్టిచ్చెస్ ఉన్నాయో అంతైతే తీసుకోవాలన్నమాట. ఎందుకంటే దీనికి ఎక్కువ జరీ లాగేస్తుంది, ముద్ద కుట్టు కూడా. ఓకేనా? ఇంతసేపు చెప్పింది అయితే ఈ డిజైన్ గురించే. ఇప్పుడు మీకు చూపించాను కదా పీకాక్ డిజైన్, నేను మీకు స్క్రీన్ మీద యాడ్ చేస్తానులే, చూసి మీరు, నేను నెంబర్ కూడా యాడ్ చేస్తాను, చూసి మీరు ఖచ్చితంగా డిజైను స్టిచ్చెస్ని బట్టి తీసుకోకపోతే మాత్రం మనం అయితే నష్టపోతామండి. చూసి మీరైతే డిజైన్ బట్టి కాకోకుండా డిజైన్ గుర్తుపెట్టుకుని స్టిచ్చెస్ని బట్టి చూసి కాస్ట్ తీసుకోండి. ఓకేనా? ఆ మేడం చెప్పినప్పటి నుంచి నేనైతే మాత్రం స్టిచ్చెస్ ఖచ్చితంగా స్టిచ్చెస్ అయితే చూసుకుంటా. అది ఎప్పుడు చూసానంటే వీడియో చిన్న మిషన్ మీద ఎంబ్రాయిడరీ స్టార్ట్ చేసినప్పుడు, అప్పుడే ఒక 2 నెలలు అవుతున్నట్టుంది మిషన్ తీసుకుని, ఒక 2-3 నెలలు అయిందో ఇంకా ఎక్కువ అయిందో అంతే, ఒక 4-5 నెలలు అయిందో అంతే. అప్పుడైతే ఆ వీడియో చూసానండి. ఇంకా అప్పటి నుంచి నాలో ఒక తెలియని పట్టుదల అలాగే ధైర్యం, అంటే కొన్ని కొన్ని తెలియని విషయాలు తెలిసినప్పుడు అలాగే ధైర్యంగా అనిపిస్తుంది. అలాగే మన వెనకాల ఎవరైనా సపోర్ట్ ఉన్నారని తెలిసినా కూడా అలాగే ధైర్యంగా అనిపిస్తుందండి. అలాగే మనకి తెలియని విషయాలు తెలుసుకున్నప్పుడు కూడా ఏదో కొంచెం ధైర్యంగా మనకు తెలిసినవి వేరే వాళ్ళకి చెప్పాలి అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you, bye.